శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రహ్లాద చరిత్రము. శ్రీ మైత్రేయుడు పలికెను: ఓ పరాశరముని, మీచే స్వయంభూ మనువంశజాతులకు ఉత్తానపాదాది మహాత్ముల వంశం చెప్పబడినది. సనాతనుడగు విష్ణువే జగత్కారణము. ప్రహ్లాదుని అగ్ని దహింపలేదు, అస్త్రములు బాధింపలేదు. సముద్రమున అతడు త్రోయబడగా, పాశములచే బంధించబడగా భూమి క్షోభించి చలించెను. పర్వతములచే కప్పబడినను అతడు మృతి చెందలేదు. విష్ణుభక్తుడు దీప్త తేజస్కుడు అగు అతని ప్రభావం నీతో నీచే చెప్పబడినను మరలా వినవలనను కోరిక పలుమార్లు కలుగుతున్నది. ఓ ముని, దైత్యులచే ధర్మపరుడగు ఆ ప్రహ్లాదుడు ఎందుకు అస్త్రములచే బాధించబడెను, సముద్రమున తోయబడెను, పర్వతములచే కొట్టబడెను, పాములచే కర్పించబడెను, పర్వత శిఖరముల నుండి అగ్నిజ్వాలలతో త్రోయించబడెను, దిగ్గజముల దంతములచే కుమ్మించబడెను, సంతోషకరమగు వాయువు ప్రయోగింపచేయబడెను, దైత్యగురువులు కృత్యాను శక్తిని ప్రయోగించిరి, ఐంద్రజాలకులు మాయా సంవత్సరం సహస్రములు కురిపించిరి, వంటవారిచే హాలాహల మహావిషం పెట్టించిరి. ఈ ప్రయత్నములన్నీ వమ్ము అయ్యెను. ఎందుకిట్లు చేయించరో వినగోరదము. విష్ణువునందు అనన్యమను మనసు కలిగి ధర్మతత్పరుడైన వారిని ఎవరు బాధించగలరు? ఇట్టి యోగ్యుని యందు ఏల దైత్యులు ఇట్లు ప్రవర్తించిరి? ఇట్టి యోగ్యుల ఎడ శత్రువులు కూడా ఇట్లా ప్రవర్తిల్లరు, స్వపక్షులు ప్రవర్తిల్లుదురా? దైత్యరాజు చరిత్రం పూర్తిగా వినవలనను విస్తరముగా చెప్పుడు వినదలిచితిమి విస్తరంగా చెప్పుడు. ప్రహ్లాద చరితము. శ్రీ పరాశరుడు పలికెను: మైత్రేయ, నిరంతరము ఉదార చరిత్రకు ప్రహ్లాదుని చరిత్రం వినుము. పూర్వం దితి యొక్క పుత్రుడు మహాపరాక్రమశాలియగు హిరణ్యకశిపుడను వాడు బ్రహ్మవరం చే గర్వించి ఇంద్రుడుగాను, సూర్యుడుగాను, వాయువుగాను, అగ్ని వరుణుడుగాను, సోముడుగాను, కుబేరుడుగాను, యముడుగాను వ్యవహరిస్తూ యజ్ఞభాగములను అప అపహరించుచుండెను. అతని వల్ల భయపడి దేవతలు భూలోకమునకేగి మనుష్య రూపధారులై తిరుగుచుండిరి. ముల్లోకములా జయించి హిరణ్యకశిపుడు విజయదర్పంతో గంధర్వులు కొనియాడగా ప్రియ విషయములను అనుభవించుచుండెను. గానాదులచే సిద్ధులు అప్సరసులు వారిని సేవించుచుండిరి. మనోహర ప్రాసాదమున స్ఫాటిక శిలాస్థితిని శిలాస్థలిని అప్సరసులు నాట్యమాడగా మద్యపానాసక్తుడై ఉండెను. వాని పుత్రుడు ప్రహ్లాదుడు గురుకులమున బాలపాఠ్యములను అభ్యసించుచుండెను. ధర్మాత్ముడగు ప్రహ్లాదుడు ఒక దినమున గురు పురస్సరముగా ఏతించి పానాసక్తుడగు తండ్రికి పాదాభివందనం చేయగా లేవనెత్తి, హిరణ్యకశిపుడు నీ చదువుల సారం నెరిగింపుమాన. ప్రహ్లాదుడు చదువుల మర్మమును నా మనోగతమైన దాన్ని తెలిపెదను, సావధానముగా వినుడు. ఆది మధ్య అంతములు వృద్ధి క్షయములు లేనివాడను, నాశరహితుడను, నాశకరుడును, సర్వకారణ కారణుడును అగు విష్ణువుకు నమస్కరించేదను అని పలుకగా విని దైత్యరాజు కోపోద్రిక్తుడై గురువుతో ఇట్లనెను: బ్రాహ్మణ బ్రువుడా, ఏమిది? నన్ను తిరస్కరించి అపారమగు శత్రుపక్ష స్తుతిని వీనికి బోధించితివేలా అనగా గురువు, దైత్య ప్రభు, ఆగ్రహింపవలదు. నా బోధ యొక్క సారమును నీ సుతుడు పలుకుటలేదు అనెను. నాయన, నీవెవ్వరి చేయిట్లు శిక్షించబడితివి? నీ గురువు ఇట్లు శిక్షింపలేదనుచున్నాడు అని పలికిన తండ్రికి, తండ్రి, విష్ణువు సర్వజనుల హృదయాంతరాళవర్తి అయి శాసించుచుండగా అట్టి పరమాత్మ కంటే మరెవ్వరు శాసించగలరు అని పలికిన కుమారునితో, ఓ దుష్టబుద్ధి, సర్వజగత్పతియగు నా ఎదుట పదే పదే నీవు పేర్కొనుచున్న విష్ణువు అని వాడెవ్వడు అని తండ్రి అనగా ప్రహ్లాదుడు, ఎవ్వని స్వరూపం శబ్దగోచరం కాక యోగి జనధ్యేయం మాత్రమే సమస్త జగత్తు ఎవని వలన ఏర్పడుచున్నదో, ఎవడు విశ్వరూపుడు అతడే పరమేశ్వరుడగు విష్ణుదేవుడు అని పలకగా, తెలివిలేనివాడా, నేనుండగా మరి ఒకడు పరమేశ్వరుడు అని వాడెచ్చట ఉన్నాడు? నీవు చచ్చుటకే క్షణక్షణం ఇట్లు పలుకుచున్నావు అని తండ్రి అనగా ప్రహ్లాదుడు ఇట్లనెను, నాకు మాత్రమే కాదు సమస్త ప్రజలకు నీకు అతడే ధారకుడు, సృష్టికర్త పరమేశ్వరుడు అయి ఉన్నాడు. అనుగ్రహింపుము, కోపమేలా అనగా తండ్రి ఆవేశంతో ఇట్లు అయోగ్య వచనమును పలుకుటకు దుర్బుద్ధి గల ఈతని హృదయమున మహాపాపియగు ఎవడో ప్రవేశించెను అని పలుకగా ప్రహ్లాదుడు ఇట్లనెను, తండ్రి, నా హృదయమును మాత్రమే కాదు సమస్త లోకములను ఆక్రమించుకుని ఉండి ఆ విష్ణువే నీవు మొదలగు అందరినీ సమస్త వ్యాపారములందు ప్రవర్తింపచేయుచున్నాడు. అతడు అంతటా నిండి ఉన్నాడు అని పలకగా హిరణ్యకశిపుడు, ఈ మహాపాపిని వెళ్ళగొట్టుడు, గురుగృహమున శిక్షింపబడుగాక, శత్రుపక్ష స్తుతి యందు ఎవడు ఈ దుర్మతిని ప్రవేశపెట్టను అని పలకగా గురుగృహమునకు అతన్ని కొనిపోయిరి. అంతట ప్రహ్లాదుడు గురు శుశ్రూషతో రేయింబవలు విద్యాగ్రహణం చేసెను. చాలా కాలమునకు దైత్యపతి కుమారుని రప్పించి ఒక శ్లోకం చదువుము అనగా ప్రహ్లాదుడు పురుషులకు చరాచర ప్రపంచమునకు సమస్తమునకు కారణభూతుడైన ఆ విష్ణువు మనల్ని అనుగ్రహించుగాక అని చదివెను. అనగా రాజు, ఈ దుర్మార్గుడు చంపబడుగాక, వీడు బ్రతికి ప్రయోజనం లేదు, స్వపక్ష హానికర్త అగుటచే ఇతడు కల కులదాహకుడు అని ఆజ్ఞాపించగా మహా ఆయుధమును దాల్చిన వేల కొలది రాక్షసులు అతన్ని చంపుటకు సిద్ధపడిరి. శస్త్రములందు మీయందు నాయందు అనున్న ఆ విష్ణువే నిండి ఉన్నాడు. ఆయా దార్ఢ్యమును అనుసరించి ఆయుధములు నన్ను స్పృశించకుండుగాక అని ప్రహ్లాదుడు పలుకగా అనేక రాక్షసులచే ఘోర శస్త్రములతో కొట్టబడినను ప్రహ్లాదుడు స్వల్పమగు బాధను కూడా పొందకుండుటయే కాక తిరిగి నూతసత్వం నూతనత్వం అందుచుండెను. అది చూసి రాజు, ఓరి దుర్బుద్ధి, వైరిపక్షం నుండి మరలము, నీకు అభయం ఇచ్చెదను, మిక్కిలి మూర్ఖత్వమునందకము అని పలికెను. ప్రహ్లాదుడు, తండ్రి, ఎవ్వని స్మరణ మాత్రమున జన్మభయము, జరాభయము, యమభయము మున్నగు భయములన్నీ తొలగిపోవునో అట్టి అనంతుడు మనసులో ఉండగా నాకు భయం ఎక్కడ ఉండును అనెను. అంతటా వానిలో హిరణ్యకశిపుడు, ఓ సర్పములారా, దురాచరుడు దుర్బుద్ధియోగి ఇతని విషజ్వాలలచే భయంకరములైన ముఖములచే వెంటనే నశింపచేయుడని పలకగా తక్షకాది క్రూర సర్పములతని అవయములందు కాట్లు వేసెను. ఓం సహనావవతు సహనౌ భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.